హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు రైతు బజార్ నుంచి వెజిటబుల్స్ తీసుకొచ్చారండి. అందులోంచి తోటకూర ఇంకా గోంగూర కట్ చేసుకున్నాను ఫ్రిడ్జ్లో పెడదామని. అయితే నాకు ఈ వేస్టేజ్ అయితే మిగిలింది. దీన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకొని మొక్కలకి ఇద్దామని ఇలా చేశాను అనమాట. మనకు రెడీలో పార్ట్స్ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి ఇంట్లో. ఇక్కడ చూడండి, డంప్ ప్లాంట్ రెడీలో ఉంది. The best indoor plant అని చెప్పొచ్చు. ఇంకా ఈ వేస్టేజ్ అయితే ఇప్పుడు నేను ఈ డంప్ ప్లాంట్కి ఇస్తున్నాను. మట్టి కొంచెం పక్కకు జరిపేసి ఈ కట్ చేసుకున్నటువంటి ఈ వేస్టేజ్ని వేసేసి పైన మట్టి కప్పేయాలి. మట్టి కప్పేస్తే లోపల లోపల డీకంపోజ్ అవుతుంది. మనం చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం వలన తొందరగా డీకంపోజ్ అవుతుంది. ఇంకా ఇది మొక్కకు చాలా మంచిదనమాట. మనకు ఈ లీఫీ వెజిటబుల్స్ రెడీ చేసుకున్నటువంటి పోషకాలన్నీ కూడా మనం మళ్ళీ ఈ మొక్కకి వేస్తున్నాము. చాలా మంచిది. మనం తెచ్చుకున్న వెజిటబుల్స్లో కొంత మనకు, కొంత మొక్కలకు అనమాట. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.